వర్షంలో తుని కుటుంబం. తుని పిచ్చుక చాలా పేదది. తనకు సరైన ఇల్లు కూడా ఉండదు. తనకున్న చిన్న ఇంట్లో తన ఇద్దరి పిల్లలతో చాలా కష్టంగా ఉంటుంది. తుని పిచ్చుక చాలా మంచిది. ఎవరికైనా ఏదైనా సాయం అంటే ముందుంటుంది. దానితో ఊర్లో వాళ్ళు తనతో చాలా బాగా మాట్లాడతారు. తన ఇల్లు అందరి ఇళ్ళకి కొంచెం దూరంగా ఉంటుంది. తుని పిచ్చుక ఇల్లు చాలా పాతది కావడంతో ఎప్పుడు ఏమవుతుందోనని చాలా భయపడుతూ ఉంటుంది. వర్షాకాలం వస్తుంది. దానితో తనకి పనులేమీ ఉండవు. అలా ఇంట్లోనే ఉంటూ తన పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది.
అమ్మా, ఈరోజు కూడా నీకు పనుండదా?
ఉండదు బుజ్జి, చిన్నగా వర్షం పడుతూ ఉంది కదా, పొలంలోకి వెళ్ళడానికి ఉండదు.
అవునా, ఇంకా ఇంట్లోనే ఉంటావా?
ఉంటాను విజ్జి, నేనెక్కడికి వెళ్ళను.
సరే అయితే మాకిప్పుడు ప్రశాంతంగా ఉంది తెలుసా?
ఏ, ఎందుకు, ఏమైంది?
నువ్వు ఇంట్లో లేనప్పుడు వర్షం వచ్చి ఉరుములు వస్తే భయం వేస్తుంది. అవునమ్మా, చాలా భయం వేస్తుంది.
అయ్యో, నేనున్నాను కదా, ఇంక భయం వెయ్యదులే. అలా ఇద్దరితో సరదాగా కబుర్లు చెబుతూ పిల్లల ఆటలు చూస్తూ ఆనందపడుతుంది. అలా ఉండగా అప్పుడే వర్షం ఎక్కువవుతుంది. దానితో తుని పిచ్చుక చాలా కంగారు పడుతూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, ఈ వర్షం మెల్లగా పడితే బావుండేది, మరీ ఇంతగా అయితే కష్టం. అసలే వర్షానికి ఇంటికి అన్ని కన్నాలు ఉండడం వల్ల నీళ్లు కారుతూ ఉంటుంది. ఇలా కారుతూ ఉంటే రాత్రికి పడుకోవడానికి ఎక్కడా చోటుండదు. అలా చూస్తూ ఉండగానే వర్షం పెరుగుతూ ఉండడంతో తుని పిచ్చుక ఇంట్లో నీళ్లు కారడం మొదలవుతుంది. అబ్బబ్బా, నీళ్లు కారిపోతున్నాయే.
అవునమ్మా, ఇప్పుడు మనం గిన్నెలు పెట్టాలి.
పద బుజ్జి, మనం పెడతాం. ఇద్దరు బుద్ధిగా ఉండండి, అసలే వర్షం ఎక్కువగా ఉంది, నీళ్లు పడని చోట కూర్చోండి.
సరేనమ్మా, కూర్చుంటాం, కానీ ముందు గిన్నెలు పెడదాం.
తుని పిచ్చుకతో కలిసి ఇద్దరు కూడా వర్షం పడే ప్రతి చోట గిన్నెలు పెడతారు. అప్పుడే ఇంటి పెంకు ఊడి ఒకటి అక్కడ వాళ్ళ దగ్గర పడుతుంది. దానితో పిల్లలిద్దరూ గట్టిగా అరుస్తారు. అది చూసి తుని పిచ్చుక చాలా భయపడుతుంది. మీ ఇద్దరికీ ఏమీ కాలేదు కదా?
ఏం కాలేదమ్మా, ఆ పెంకు పడేసరికి ఒక్కసారిగా భయపడ్డాం.
పోనీలేండి, ఆయన పెంకు పడిపోయిందేంటి?
అమ్మా, నాకు భయంగా ఉంది, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏమో బుజ్జి, అదే అర్థం అవ్వట్లేదు.
ఇంకా పెంకులు పడిపోతాయేమోనమ్మా.
ఈ పెంకు పక్కన పడింది కాబట్టి సరిపోయింది, లేదంటే అమ్మో. అలా అనుకుంటూ తుని పిచ్చుక ఏం చేయాలా అని ఆలోచిస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, ఏం కాలేదు కాబట్టి సరిపోయింది, వాళ్ళకేమైనా అయితే నేనేమైపోవాలి? అసలు పిల్లలు ఈ ఇంట్లో ఉండడమే ప్రమాదం అనిపిస్తుంది. ఇప్పుడు బయటికి వెళ్ళినా కానీ ఎక్కడుండాలి అని అనుకుంటుంది.
అమ్మ, నాకు ఇంట్లో ఉండాలని అనిపించట్లేదు.
నిజమే, భయంగా ఉంది.
నేను అదే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను బుజ్జి.
బయట ఎక్కడైనా ఉందాం, ఇక్కడ మాత్రం వద్దు.
పిల్లలు బాగా భయపడుతూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. నాకు కూడా భయంగానే ఉంది. ఇలా పెంకులు పడిపోతే చాలా కష్టం. మన ఇంటి పక్కన ఏదైనా చిన్న బరకంతో చిన్న గుడిసె వేస్తాను. ఆగండి, అప్పుడు దానిలోకి వెళ్దాం.
అప్పటి వరకు బయట చెట్టు కింద ఉంటాం, ఇప్పుడు మాత్రం వద్దు.
అవును, భయంగా ఉంది. సరే పదండి. పిల్లలిద్దరూ ఇంటి బయట ఒక కిందుంటారు. వాళ్ళకి చాలా చలివేసి వణుకుతూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుక ఇంట్లో ఉన్న దుప్పట్లు తీసుకొనొచ్చి ఇద్దరికీ ఇస్తుంది. అలాగే బరకం తీసుకొనొచ్చి అక్కడే చెట్టు కింద గుడిసెలా వేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, ఏంటి ఈ గుడిసె బాగా చిన్నగా వచ్చేలా ఉంది. నా దగ్గర పెద్ద గుడిసె వేయడానికి ఏమీ లేదు. పిల్లలుండడానికి ఈ గుడిసె సరిపోయినా చాలు. వాళ్ళు ఇలానే వర్షంలో తడుస్తూ ఉంటే ఆరోగ్యం పాడైపోతుంది అని అనుకుంటుంది. తుని పిచ్చుక అలానే వర్షంలో వాళ్ళ కోసం చిన్న గుడిసె వేస్తుంది. పిల్లలిద్దరూ చాలా ఆనందపడతారు. కాని చిన్నగా ఉండడంతో పిల్లలు బాధపడతారు.
అమ్మా, గుడిసె చాలా చిన్నగా ఉంది.
అవును బుచ్చి, మీరిద్దరూ ఉండండి, నేను బయట ఉంటాను.
ఇంతగా వర్షం వస్తుంటే బయట ఉంటావా? నువ్వు రా అమ్మా, ముగ్గురం కూర్చుందాం.
ఏం పర్లేదులే, నేనొస్తే కూర్చోడానికి కూడా ఉండదు, నీళ్లు పడుతూనే ఉంటాయి. తుని పిచ్చుక వాళ్ళిద్దరినీ ఆ గుడిసెలో ఉంచి తానలా వర్షంలోనే ఉంటుంది. అలా కాస్త సమయం గడుస్తుంది. అప్పుడే పిల్లలిద్దరూ వాళ్ళమ్మని చూసి చాలా బాధపడుతూ ఉంటారు.
అమ్మా, వర్షంలో అంతసేపు ఉంటే ఎలా అమ్మా?
ఏం పర్లేదులే విచ్చి.
అమ్మా, మన ఇంట్లో ఒక పెద్ద కవర్ ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చి వేసుకో, అప్పుడు తడవకుండా ఉంటావు కదా.
అవును నిజమే, కానీ అది ఎక్కడుందో వెతకాలి.
అసలే ఇంట్లో పెంకులు పడుతున్నాయి.
సరే, మీరేం బాధపడకండి, నేను వెళ్ళి చూస్తాను.
అమ్మా, ఇంట్లో పెంకులు పడుతున్నాయి కదా, ఎందుకు వెళ్ళడం?
జాగ్రత్తగా వెళ్ళొచ్చేస్తాన్లే. తుని పిచ్చుక అలా ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ తాను తడవకుండా ఉండడానికి ఏమైనా దొరుకుతుందేమోనని చూస్తూ ఉంటుంది. కాని తనకి ఏమీ కనిపించదు. ఇంతలో ఇంట్లో పైకప్పు నుండి పెంకు కింద పడుతుంది. ఈ పెంకులు ఏంటో ఇలా పడిపోతున్నాయి, తొందరగా బయటికి వెళ్ళిపోవాలి. అవును, పిల్లలకి ఆకలేస్తూ ఉంటుంది కదా, వాళ్ళకి వంట చేయాలి, సరుకులు తీసుకుని వెళ్తాను. అలా తుని పిచ్చుక తనకు కనిపించిన కొన్ని సరుకులనవి కూడా తీసుకొనొచ్చి బయట పెడుతుంది. అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్న కట్టెలు కూడా తీసుకొనొస్తుంది. కట్టెలు జాగ్రత్తగా పెట్టడం వల్ల తడవలేదు. వీటితో వంట బాగానే అవుతుంది, కానీ వర్షం వల్ల తడిచిపోతాయి. తడవకుండా ఉండేలా చూడాలి, ఏదో ఒకటి చేయాలి. అలా అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడే అంతా వెతికితే ఒక పెద్ద కవర్ దొరుకుతుంది. తుని పిచ్చుక దానిని తీసుకుని ఇంటి నుండి బయటకొస్తుంది. ఇంట్లో అలా పెంకులు పడుతూనే ఉంటాయి.
అమ్మా, మొత్తానికి కవర్ దొరికింది.
అవును పుచ్చి, దొరికింది. అమ్మ, ఇవన్నీ తీసుకొనొచ్చావు, వంట చేస్తావా ఏంటి? అవును విజ్జి, అందుకే తీసుకొనొచ్చాను.
కానీ వర్షంలో ఎలా వండుతావు?
నా దగ్గర ఒక ఆలోచన ఉంది. తుని పిచ్చుక వెళ్ళి ఒక పెద్ద కర్రలు 4 తీసుకొనొచ్చి అక్కడే పాతుతుంది. అప్పుడే ఆ కవర్ కర్రలకు కడుతుంది. దానితో అక్కడంతా వర్షం పడడం ఆగుతుంది. పిల్లలు చాలా ఆనందపడతారు.
అమ్మయ్య, ఇప్పుడు నువ్వు కూడా తడవు.
అవును, వంట కూడా చేస్తాను, ఏమీ ఇబ్బందుండదు.
నాకు చాలా ఆకలిగా ఉంది.
ఆ విచ్చి, తొందరగా చేసేస్తానులే. తుని పిచ్చుక అక్కడే రాళ్లతో పొయ్యి పెట్టి తడవకుండా కింద రాళ్లు పెడుతుంది. అప్పుడే అక్కడ మంట వేస్తూ ఉంటుంది. కాని వర్షపు నీళ్లు తన పైకి తూలుతూనే ఉంటాయి. తుని పిచ్చుక చాలా కష్టపడి పొయ్యికి పళ్ళాలవి అడ్డుపెట్టి మరీ వంట చేస్తూ ఉంటుంది.
అమ్మా, ఇక్కడ ఎన్ని రోజులని ఉండాలి?
ఏమో పుచ్చి, చూద్దాం. ఎక్కడికి వెళ్ళడానికి లేదు కదా, వెళ్ళి ఎక్కడనే ఉంటాం.
అవును, కానీ మాకు ఈ గుడిసెలో పడుకోవడానికి ఉంది, కానీ నీకు లేదుగా.
నా గురించి మీరేం బాధపడద్దు, నాకిక్కడ బాగానే ఉంది. సరే, వంట అయిపోతుంది, వేడివేడిగా తిందురు.
అమ్మా, మన ఇల్లు పైకప్పు పడిపోతుంది కదా, ఇప్పుడెలా?
వర్షాలు తగ్గాక బాగు చేయించుకుందాం బుజ్జి.
అయితే అప్పుడు ఆ ఇంట్లో ఉండొచ్చా? నాకు ఆ ఇల్లంటే ఇష్టం.
ఆ ఇంట్లోనే ఉందాం. తుని పిచ్చుక వంట పూర్తవగానే పిల్లలకు పెట్టేస్తుంది. బాగా చల్లగా ఉండడంతో వేడివేడిగా భోజనం చేసేసరికి వాళ్ళకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇద్దరూ వాళ్ళమ్మతో కబుర్లు చెబుతూనే ప్రశాంతంగా పడుకుంటారు. తుని పిచ్చుక తన మనసులో, పాపం పడుకున్నారు, ఇక్కడే ఉంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడాలి. రేపు ఉదయం వెళ్ళి ఎక్కడైనా ఉండడానికి ఉంటుందేమో చూస్తాను. వర్షాలు తగ్గాక ఇల్లు బాగు చేయిస్తాను. ఈ వర్షాకాలంలోనే ఇలా ఎందుకు జరుగుతుందో ఏంటో అని అనుకుంటుంది. అలా ఆ రోజు రాత్రంతా తుని పిచ్చుక అలా కవర్ నీడలోనే వర్షపు చినుకులు తూలుతూ ఉంటే కూర్చునుంటుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి అప్పుడే ఆ వైపుగా చిచ్చుకాకి వస్తుంది. అక్కడ తుని పిచ్చుక వాళ్ళు ఉండడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
ఏంటి తుని ఇది, ఎక్కడున్నారేంటి?
మా ఇంటి పైకప్పు పెంకులు ఊడి పడిపోతున్నాయండి, అందుకని నిన్నటి నుండి ఇక్కడే ఉన్నాం.
అంటే రాత్రంతా ఇలానే కూర్చొని ఉన్నావా? అయ్యో, నాకు తెలీదే.
ఏం పర్లేదులేండి, వర్షాలు తగ్గితే ఇల్లు బాగు చేయిస్తాను.
అలా కాదు, పిల్లలు కూడా ఉన్నారు కదా, పాపం. సరే పద.
ఎక్కడికండి?
మా ఇంటి దగ్గర ఒక చోటుంది, మీ ఇల్లు బాగు చేయించే వరకు అక్కడ మీరు ఉండొచ్చు.
చాలా thanks చిచ్చు గారు.
ఏం పర్వాలేదులే, రండి.
చిచ్చుకాకి వచ్చి తుని పిచ్చుక వాళ్ళకి చాలా సాయం చేస్తుంది. దానితో వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు.
పక్షుల ఊర్లో ఉన్న అడవిలో ఒక దయ్యం ఉంటుంది. దానికొక ఎద్దుల బండి కూడా ఉంటుంది. దానితో దయ్యం అడవిలోనే ఉంటూ తనకక్కడే ఒక ఇల్లు చేసుకుని ఉండాలని అనుకుంటూ ఉంటుంది. దయ్యం తాననుకున్నట్టే అడవిలో ఆనందంగా ఉంటుంది. కాని దానికి డబ్బులు కావాలని అనుకుంటుంది. కాని దయ్యానికి చాలా బద్ధకం. దానితో ఏం చెయ్యాలా అని అనుకుంటూ ఉంటుంది.
నాకు డబ్బులు కావాలి, కానీ నేను ఏ పని చెయ్యలేను. అలా కాకుండా ఎలా డబ్బులు సంపాదించాలి? ఏదో ఒక సులువైన పని చెయ్యాలి. ఎలాగో నా దగ్గర ఎద్దుల బండుంది కదా, దానితో ఏం చెయ్యాలి అని ఆలోచించాలి.
అలా అనుకుంటూ దయ్యం అడవిలో నుండి ఊరు వైపుగా వెళ్తుంది. అలా చూస్తూ ఉంటే ఊర్లో అందరూ పొలం పనులవి చేసుకోవడానికని వెళ్తూ ఉంటారు. వాళ్ళ ఇంటి బయట సామాన్లుండడం గమనిస్తుంది.
అబ్బా, ఈ పక్షుల ఇంటి బయట చాలా సామాన్లున్నాయి. ఇలా వదిలేస్తే ఎలా? వీటిని నేను దొంగలించి అమ్ముకుంటే నయం కదా, డబ్బులొస్తాయి. పెద్దగా ఏవి కష్టపడక్కర్లేదు. రాత్రికందరూ పడుకున్న తర్వాత వచ్చి ఏలోగో ఎద్దుల బండుంది కాబట్టి దాని మీద వేసుకుని వెళ్ళిపోతాను
అని అనుకుంటూ దయ్యం చాలా ఆనందపడుతుంది. అలా ఆ రోజు సాయంత్రం అవుతుంది. అప్పుడే పక్షులందరూ ఇంటికొచ్చి వాళ్ళ పొలం పనులు చేసుకుని సామాన్లవి అన్నీ కూడా బయటపెట్టి వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. దయ్యం ఎప్పుడెప్పుడు పక్షులు పడుకుంటారోనని చూస్తూ ఉంటుంది.
ఈ పక్షులేంటి, తొందరగా పడుకోరా, ఎంతసేపు నేను చూస్తూ ఉండలేను. అయినా రోజుకొకరి ఇంటి దగ్గర సామాన్లు తీసుకుని వెళ్తే చాలు. ఎక్కువగా అయితే నాకు బద్ధకం, నేను చెయ్యలేను
అలా అనుకుంటూ ఉంటుంది. మెల్లగా రాత్రవుతుంది. అప్పుడే దయ్యం చాలా ఆనందంగా తన ఎద్దుల బండి తీసుకుని సిద్ధంగా ఉంటుంది. కాసేపటికి పక్షులందరూ పడుకుంటారు. అప్పుడే దయ్యం ఊర్లోకొస్తుంది. అలా ఎద్దుల బండిపై చూస్తూ వెళ్తూ చోటు చిలుక వాళ్ళ ఇంటి దగ్గర ఆగుతుంది.
ఈరోజు ఈ ఇంటి దగ్గర సామాన్లు తీసుకుంటాను. ఈ ఇంటి చుట్టూ ఏమున్నాయో చూసుకుంటాను.
దయ్యం వెళ్ళి చోటు చిలుక వాళ్ళ ఇంటి దగ్గరున్న సామాన్లన్నీ తీసుకుని ఎద్దుల బండిలో వేస్తుంది. అలాగే తన ఇంటి చుట్టూ మొత్తం చూసుకుంటుంది.
ఈ రోజుకి సామాన్లు చాలు, ఎవరు చూడకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే నా పని అయిపోతుంది.
దయ్యం ఆ సామాన్లన్నీ తీసుకుని అక్కడి నుండి వెళ్ళి అన్నీ అమ్మేసుకుంటుంది. దానితో తను చాలా ఆనందపడుతుంది. అలా ఆ రోజు రాత్రి గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం చోటు చిలుక లేచేసరికి ఇంటి బయట ఉండవలసిన తన సామాన్లేమీ ఉండవు. అమ్మో, ఇదేంటి, నా సామాన్లేమీ లేవు, ఎక్కడికి పోయాయి? బాబోయ్, ఎవరో తీసుంటారు. అసలు ఎప్పుడూ ఇలా జరగలేదు కదా, ఇప్పుడు ఎలా? అవును, చిచ్చు వాళ్ళేమైనా తీసారేమో అడిగి చూస్తాను. అలా చోటు చిలుక వాళ్ళింటి పక్కనున్న చిచ్చుకాకిని అడుగుతుంది. తను ఆశ్చర్యపోతుంది.
ఏంటి, సామాన్లు కనిపించట్లేదా? ఎక్కడికి పోతాయి చోటు?
ఏమో చిచ్చు, నిజంగానే లేవు.
అదేంటి, ఎప్పుడు బయటే ఉంటాయి కదా. అయినా మా ఇంటి దగ్గర పెట్టినవి అలానే ఉన్నాయి కదా.
అదే అర్థం అవ్వట్లేదు చిచ్చు, ఇప్పుడేం చెయ్యాలో ఏంటో.
ఎవరైనా ఆట పట్టించడానికి తీసుంటారులే, ఇచ్చేస్తారేమో చూద్దాం.
అలా అంటావా? సరే అయితే. అలా చిచ్చుకాకి చెప్పడంతో చోటు చిలుక వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి కూడా కావస్తుంది. అప్పుడే దయ్యం మళ్ళీ ఊర్లోకి వెళ్ళడానికని చాలా ఆశగా ఉంటుంది. పక్షులందరూ పడుకుంటారు.
ఈ పక్షులందరూ తొందరగా పడుకుంటే నా పని తొందరగా అయిపోతుంది. ఈ రోజు ఎవరింటికి వెళ్ళాలి?
అలా అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే మహీగ్రద్ద వాళ్ళ ఇంటి దగ్గర ఆగుతుంది.
అబ్బా, ఇక్కడ చాలా సామాన్లున్నట్టున్నాయి, వెళ్ళి తీసేసుకుంటాను. ఈ పక్షులకి అస్సలు బాధ్యత లేదు. అన్నీ ఇలా వదిలేసి పడుకున్నారు. నాలాంటి వాళ్ళు ఎవరైనా వస్తారని వాళ్ళకి ఉండాలి కదా.
అలా అనుకుంటూ మహీగ్రద్ద వాళ్ళ ఇంటి దగ్గర సామాన్లన్నీ తీసేస్తూ ఉంటుంది. అప్పుడే తనకొక కుర్చీ కనిపిస్తుంది. అది చూసి దయ్యం చాలా ఆనందపడుతుంది.
అబ్బా, కుర్చీ ఉంది, దీన్ని నేను తీసుకుంటాను. నాకు రోజు చెట్టు మీద కూర్చొని కూర్చొని బాగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ కుర్చీ ఉంటే రోజు దీని మీదే కూర్చోవచ్చు.
దయ్యం ఆ కుర్చీని తీసుకుని తన కోసం పెట్టుకుంటుంది. దయ్యం ఎద్దుల బండి ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన దగ్గరున్న సామాన్లన్నీ అమ్మేసుకుంటుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయాన్నే మహీగ్రద్ద లేచి చూసేసరికి తన ఇంటి దగ్గర సామాన్లేమీ కనిపించవు. ఆ, ఇదేంటి, నా సామాన్లేమీ కనిపించట్లేదు, ఎక్కడికి పోయాయేంటి? అయినా పనికెళ్ళొచ్చి ఎక్కడవక్కడే వదిలేసా కదా, అసలు ఎప్పుడూ ఇలా జరగనేలేదు. ఒక్కసారి తుని అడిగి చూస్తాను, అయినా ఇలా జరగడం ఏంటి? మహీగ్రద్ద అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక ఇంట్లో నుండి బయటకొస్తుంది. తుని, మా ఇంటి బయట సామాన్లేమీ కనిపించట్లేదు. ఆ, అదేంటి, బయటే ఉండాలి కదా. అదే కదా, ఎప్పుడూ ఇక్కడే ఉండేవి, ఈ రోజే కనిపించట్లేదు. రాత్రి కుర్చీ కూడా ఇక్కడే ఉండేది, ఎక్కడికి పోయిందో ఏంటో. అసలు మన ఊర్లో ఎప్పుడూ ఇలా జరగలేదు కదా మహి. ఆ అవును తుని, ఎవరిలా చేశారో ఏంటో. ఎవరైనా తీసుంటారు, కాని శబ్దం అది కూడా ఏమీ లేదే. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మహీగ్రద్ద చాలా బాధపడుతూ ఉంటుంది. కాని తుని పిచ్చుకకి మాత్రం ఏదో వేరుగా అనిపిస్తుంది. ఆ రోజు రాత్రవుతుంది. అప్పుడే తుని పిచ్చుక తన సామాన్లన్నీ ఇంట్లో పెట్టేసుకుంటుంది. ఇంటి పక్కనున్న మహి సామాన్లే పోయినప్పుడు మా సామాన్లు పోవడం ఎంత? జాగ్రత్తగా ఉండడం మంచిది. అయినా అందరూ సామాన్లు ఇంట్లో పెట్టుకునేంత స్థలం లేదు కదా, ఏం చేస్తారు? అలా అనుకుంటూ తుని పిచ్చుక ఇంట్లోకెళ్ళిపోతుంది. పక్షులందరూ పడుకుంటారు. అప్పుడే దయ్యం ఎద్దుల బండిపై వస్తుంది. ఎవరింటికి వెళ్ళాలా అని చూస్తూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి వాళ్ళ ఇంటి దగ్గర ఆగుతుంది.
ఏంటి, ఈ ఇంటి దగ్గర సామాన్లు తక్కువగా ఉన్నట్టున్నాయి. ఇప్పుడెలా? అయినా రోజు ఎక్కువే ఉంటున్నాయి కదా, ఈ రోజుకి ఇవి చాలే.
దయ్యం ఆ సామాన్లన్నీ తీసి ఎద్దుల బండిలో వేస్తూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుకకి నిద్రపట్టక ఎవరైనా అక్కడికి వచ్చారేమోనని చూద్దామని ఇంటి బయటికి వస్తుంది. అప్పుడే కొంచెం దూరంలో ఎద్దుల బండి కనిపిస్తుంది. అదేంటి, చిచ్చివాళ్ల ఇంటి దగ్గర ఎద్దుల బండుంది, అసలెందుకు అక్కడుంది? దానిలో ఏవో సామాన్లున్నట్టున్నాయే. అలా అనుకునేసరికి దయ్యం వచ్చి ఎద్దుల బండి ఎక్కి వెళ్ళిపోతుంది. అది చూసిన తుని పిచ్చుక ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అమ్మబాబోయ్, ఏంటి దయ్యం సామాన్లన్నీ ఎత్తుకెళ్ళిపోతుందా? నేను బయటకొచ్చి మంచి పని చేశాను. ఇప్పుడేం చెయ్యాలి? రేపు అందరితో ఈ విషయం చెప్పాలి. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయాన్నే చిచ్చుకాకి తన సామాన్లు కూడా కనిపించకపోవడంతో వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక పక్షులందరితో సమావేశమవుతుంది. తాను చూసిందంతా కూడా అందరితో చెబుతుంది. దానితో అందరూ ఆశ్చర్యపోతారు.
అంటే రాత్రి దయ్యం నా సామాన్లన్నీ ఎత్తుకెళ్ళిపోయిందా?
అవును చిచ్చు, మొన్న మహి సామాన్లు కూడా పోయాయి. నా సామాన్లు కూడా పోయాయి తుని. అవునా, ఆ దయ్యం అందరి సామాన్లు పట్టుకెళ్ళిపోతుందన్నమాట.
ఇప్పుడేం చేద్దాం?
ఆ దయ్యాన్ని ఏదో ఒకటి చెయ్యాలి. అసలు మన ఊర్లో ఇలా జరగనే లేదు, కానీ దయ్యం ఇలా చేసింది. అందరూ కలిసి ఆ దయ్యాన్ని ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటారు. ఈ రోజు రాత్రికి ఆ దయ్యానికి బుద్ధొచ్చేలా చెయ్యాలి. అంటే ఏం చేద్దాం తుని? మన సామాన్లన్నీ దొంగిలించింది కదా, ఆ దయ్యం ఎద్దుని మనం దొంగిలిద్దాం. ఆ ఎద్దుకి గడ్డి ఆశ చూపిస్తే రాదు అంటారా? రాత్రికి ఎవరూ పడుకోకండి. అందరం ఒకచోట దాక్కుందాం. అలా అందరూ అనుకుని దయ్యానికి బుద్ధి చెప్పాలని అనుకుంటారు. రాత్రవుతుంది. అప్పుడే పక్షులందరూ ఒకచోట దాక్కుంటారు. తుని పిచ్చుక గడ్డి తీసుకుని సిద్ధంగా ఉంటుంది. అప్పుడే అక్కడికొచ్చిన దయ్యం పక్షులందరూ పడుకున్నారు అనుకుని కుహుబాతు వాళ్ళ ఇంటి దగ్గర దొంగతనం మొదలు పెడుతుంది.
ఈరోజు పక్షులు తొందరగా పడుకున్నట్టున్నారు. నా పని తొందరగా అయిపోతుంది. తొందరగా వెళ్ళిపోవాలి.
దయ్యం కుహుబాతు ఇంటి దగ్గర దొంగతనం చేస్తుంటే అప్పుడే పక్షులందరూ చూస్తూ ఉంటారు. అదిగో దయ్యం దొంగతనం చేస్తుంది.
అవును తుని, ఇప్పుడు ఆ ఆవుని ఎలా తీసుకుని రావడం?
మీరుండండి, నేను చూసుకుంటాను. తుని పిచ్చుక మెల్లగా వెళ్ళి ఎద్దుకు గడ్డి చూపిస్తుంది. దానితో ఎద్దు గడ్డి కోసం వెళ్తుంది. దానిని పక్షులందరూ పట్టుకుని కట్టేస్తారు. అదంతా గమనించని దయ్యం సామాన్లు తీసుకుని ఎద్దుల బండిపై వెయ్యడానికని చూస్తుంది. అప్పుడే ఎద్దు లేకపోవడంతో ఆశ్చర్యపోతుంది.
అమ్మో, నా ఎద్దేది? ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి పోయింది? అమ్మో, అదంటే నాకిష్టం. వెళ్ళి చూస్తాను ఎక్కడుందో ఏంటో.
అలా అనుకుంటూ దయ్యం వెతుకుతూ ఉంటుంది. అలా చాలా సమయం గడుస్తుంది. అప్పుడే దయ్యం ఎంతకీ తన ఎద్దు కనిపించకపోవడంతో చాలా బాధపడుతూ బండి దగ్గరకొస్తుంది. అప్పుడే ఎద్దుని పట్టుకుని పక్షులందరూ ఉంటారు.
ఆ, నా ఎద్దు మీ దగ్గరుందా?
అవును, ఏంటి దయ్యం నువ్వు చేసేది? మా సామాన్లన్నీ ఎందుకు దొంగిలిస్తున్నావు?
నాకు డబ్బులు కావాలి, కానీ ఏం చెయ్యాలనేది మాత్రం నాకు తెలీదు. నాకు మాత్రం బద్ధకం, అందుకే ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
అలా అని మా సామాన్లు పట్టుకొని వెళ్ళి మమ్మల్ని బాధ పెడతావా?
నీ ఎద్దు కనిపించకపోతే అంత బాధపడుతున్నావే, కాని నువ్వు మా పొలం పనులు చేసుకునే సామాన్లు అవన్నీ కూడా పట్టుకుని పోయావు. అవే మాకు తిండి పెడతాయి. మేమెంత బాధపడాలి?
నాకిప్పుడే అర్థమైంది. నన్ను క్షమించండి. ఇంకెప్పుడు ఇలా చెయ్యను.
అలా దయ్యం అందర్నీ క్షమాపణ అడుగుతుంది. అందరూ కూడా జాలిపడి ఎద్దుని దయ్యానికిచ్చి వదిలేస్తారు. తాను ఆనందపడి అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. అందరూ హమ్మయ్య అనుకుంటారు.